ఏపీ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి మరోసారి పర్యావరణానికి సంబంధించి నిధులు వచ్చినట్టు శుభవార్త వచ్చినట్టుంది. అయితే నగరాల అభివృద్ధికి, వనాల అభివృద్ధికి, పార్కులకు, అరణ్య వాతావరణం ఇట్లాంటివి రెండో విడతగా నిధులు మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే రాష్ట్రంలోని ప్రధాన నగరాలు హరిత వాతావరణాన్ని పెంపొందించేందుకు, ఇవి పౌరులకు స్వచ్ఛమైన గాలి, విశ్రాంతి ప్రదేశాలు కల్పించేందుకు చేపట్టినటువంటి నగర వనం ప్రాజెక్టుకు కేంద్రం నుంచి సాయం అందింది. మరి ఇప్పటికే తొలి విడత అందింది. ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 11 నగర వనాలను ఏర్పాటు చేసి 15.4 కోట్ల నిధులను విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో కేంద్రాన్ని పొగడ్తలతో ముంచెత్తడం జరిగింది. మరి ఈసారి రెండో విడత నిధులు విడుదల కావడంతో కొత్తగా గుంటూరు, నెల్లూరు, రాజమహేంద్రవరం, అనంతపురం వంటి నగరాల్లో కూడా ప్రాజెక్టు పనులు ప్రారంభం కానున్నాయి. అయితే కేంద్రం నుంచి విడుదలైనటువంటి ఈ నిధులు పచ్చదనాన్ని పెంచడం, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడం, స్థానిక ప్రజలకు ప్రకృతి సమీపంలో విశ్రాంతి ప్రదేశాలు కల్పించడం ప్రధాన లక్ష్యంగా ఉపయోగించబడతాయి. అయితే రాష్ట్ర అటవీ శాఖ అధికారులు తెలిపినట్లు ప్రతి నగరంలో కనీసం 25 నుంచి 50 ఎకరాల భూమిపైన వనాల అభివృద్ధి జరుగుతుంది. పార్కులు ఇట్లాగా స్థానిక ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు కూడా ఇందులో భాగస్వామ్యం కానున్నారు. మరి పర్యావరణ పరిరక్షణతో పాటు పర్యావరణానికి కూడా ఈ నగర వనాలు తోడ్పడతాయని అధికారులు చెప్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నగర వన అభివృద్ధి నిధులు రెండో విడత విడుదల కాబడ్డాయి. ఏపీలోనే దాదాపు 11 ప్రాంతాల్లో నగర అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేసినట్టు పరిస్థితి. అయితే ఇప్పుడు 12 ప్రాంతాలలో నగర వనాల కోసం ఒక్కొక్క ప్రాంతంలో నగర వనాలను ఏర్పాటు చేసుకోవడానికి కోటి రూపాయలు చొప్పున 12 ప్రాంతాల్లో 12 చోట్ల 12 కోట్లు మంజూరు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ నగర వనాలను ఏర్పాటు చేయడానికి పక్కా ప్రణాళికతో ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి విషయం. పవన్ కళ్యాణ్ దీనిపైన చొరవ తీసుకున్నారు. ఈ విధంగా కేంద్రం త్వరగా నగర వనాల నిధుల కోసం నిధులు మంజూరు చేసినట్లు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మరి ఏపీ రూపురేఖలు మారడానికి పవన్ కళ్యాణ్ కారణం అంటూ పవన్ గట్టిగా ట్రై చేయబట్టి నిధులు మంజూరు అయినట్లు జనసేన నాయకులు, అభిమానులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకా కొందరు ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, కోటి రూపాయలు కోటి రూపాయలు అలా 12 కోట్లు ఇవి ఏమైనా పెద్ద మొత్తం, ఆ మెడికల్ కాలేజీలను గాలికి వదిలేశారు, ప్రైవేటు పరం చేసేశారు, అమరావతికి మాత్రం లక్షల కోట్లు పెట్టేస్తున్నారు అని చెప్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్నేమనాలి, దీన్నేమనాలి, మీరే చెప్పాలి. నమస్తే.